సాధారణంగా క్యాబ్ అంటే మనం చేరాల్సిన చోట దింపేసి చార్జ్ తీసుకుని వెళ్ళిపోయే డ్రైవర్ మాత్రమే తెలుసు. కానీ ఉబర్ డ్రైవర్ అబ్దుల్ ఖదీర్ స్పెషాలిటీయే వేరు. ఆ క్యాబ్లో ప్రయాణించిన ఎవరికైనా ఆ ట్రిప్ జీవితాంతం గుర్తుండిపోవాల్సిందే. అబ్దుల్ ఖదీర్ తన క్యాబ్లోని సౌకర్యాల కారణంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాడు. స్నాక్స్ నుండి బొమ్మల వరకు అతని క్యాబ్లో కనిపిస్తాయి. ఓ కస్టమర్ అబ్దుల్ క్యాబ్ లోపలి దృశ్యాన్ని షేర్ చేయడంతో అది వైరల్గా మారింది. ఈరోజు వన్ bhk ప్రయాణిస్తున్నానని ఆ కస్టమర్ వీడియోకు క్యాప్షన్ ఇచ్చాడు. అబ్దుల్ ఖదీర్ ఉబర్ డ్రైవర్గా తన కారును రోడ్డుపైకి తీసుకెళ్తున్నప్పుడు ప్రయాణికులకు బోర్ కొట్టడం అనేదే ఉండదు. స్నాక్స్, బొమ్మలు, మెడిసిన్స్ ఇలా అన్నీ అతని క్యాబ్లో అమర్చాడు. పెద్దలకి పిల్లలకి అవసరమైన వస్తువుల్ని అందుబాటులో ఉంచాడు. క్యాబ్లో ప్రయాణించిన వారంతా ఫైవ్ స్టార్ రేటింగ్స్ ఇస్తున్నారు. వైఫై, మందులు, స్నాక్స్ ఇంకా బొమ్మలు ఇలా అతని వద్ద అన్నీ ఉన్నాయి. సోషల్ మీడియాలో వీడియో వైరల్ కావడంతో నెటిజన్స్ ఫన్నీగా స్పందిస్తున్నారు. ఒక నెటిజన్ ఆ క్యాబ్లో తన ప్రయాణ అనుభవాన్ని షేర్ చేశాడు. అదే ఉబర్లో ప్రయాణించాను, సూపర్ కూల్ అని రాసుకొచ్చాడు. అబ్దుల్ ఖదీర్ సాధారణ డ్రైవర్ కంటే ఎక్కువ సంపాదించకపోవచ్చు, కానీ ఈ సౌకర్యాలన్నీ వాస్తవానికి కనీసం పది మందిలో ఒకరికి సహాయపడతాయని మరొకరు పోస్ట్ పెట్టారు.